Hello all, welcome back to my channel. Thanks for fifty subscribers అండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్కి ఒక ప్రైజ్ వీడియో అయితే వస్తుంది. ప్లీజ్ లైక్, షేర్, subscribe అయితే చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. టుడే వ్లాగ్ is Vinayaka Chavithi రోజు one of the place visit చేయడానికి Bellandur is the one place. ఆ వల బెలందూర్లోని వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్. అక్కడ ఉన్న టెంపుల్ చూసారు కదా ఎంత హైట్ ఉందో. అలాగే దాని పక్కన అయోధ్య థీమ్లో అయితే వినాయకుడిని అయితే తయారు చేశారండి, చాలా బాగుంది. అయో అయోధ్య థీమ్ పక్కనే నెక్స్ట్ వినాయకుడి కూడా గుడి కూడా ఉన్నది. ఆ ఏరియా అంతా చాలా టెంపుల్ అయితే ఉన్నాయి. ప్రతి టెంపుల్కి మాత్రాన పక్కగా ఫ్లవర్ డెకరేషన్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్లవర్ డెకరేషన్స్ అన్నీ కూడా. ఒక్కొక్క టెంపుల్కి అయితే ఒక్కొక్క వీడియో అయితే తీయాలి. నేను కొన్ని వీడియోస్ అయితే తీసాను, మీకు ఒక్కొక్క రోజు అలా అప్లోడ్ అయితే చేస్తాను. ఇప్పుడు అక్కడ గుడి పక్కనే వెంకటేశ్వర స్వామికి టెంపుల్కి మధ్యలో అయోధ్య థీమ్తో రెండు గుడుల మధ్యలో పింక్ స్టోన్స్ తోనే ఒక గుడి కట్టేసినట్టు అయితే ఉన్నది.
వినాయకుడిని అయితే పెట్టారండి.
అంత బాగా అయితే చేశారు అయోధ్య థీమ్ని. డైరెక్ట్గా చూస్తే పట్టుకుంటే అంత స్పాంజ్ చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. మధ్యలోనే వచ్చి వినాయకుని పెట్టారు హార్స్ తోని, చాలా బాగా చేశారు కదా. ఇక్కడ ఏంటంటే స్పెషల్ నేను అబ్జర్వ్ చేశాను, ప్రతి వినాయకుడి దగ్గర కూడా ఖచ్చితంగా అయితే పార్వతి తల్లి అయితే ఉంటుంది. అందరికీ తెలిసిన స్టోరీ, పార్వతి తల్లే కదా వినాయకుని తయారు చేశారు. సో అందుకనేమో ఇక్కడ పెడుతున్నారేమో అనుకుంటున్నాను. బట్ అసలు రీజన్ ఎవరైనా బెంగళూరు వాళ్ళు వీడియో చూస్తుంటే ఎందుకు పెడుతున్నారో ఏంటి రీజన్ అయితే నాకు కామెంట్లో అయితే చెప్పండి. లాస్ట్ టైం అయితే సేమ్ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉన్నదో పక్కన గుడి ఉన్నది కదా, ఆ గుడి థీమ్లోనే ఫుల్గా అంతే హైట్ తోటి అయితే దింపేశారండి. ఈసారి అయోధ్య థీమ్తో దింపారు, చాలా బాగా చేశారు.
అలాగే వినాయక చవితి రోజు వినాయకుడిని పెట్టడమే కాకుండా ఒక థీమ్లో అరేంజ్ చేయడమే కాకుండా పక్కనే డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టేజ్ కూడా పెడతారు. చాలా బాగా చేస్తారు స్టేజ్ ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా. బెంగళూరులో వినాయక చవితికి ఒక త్రీ డేస్ కూడా ఫుల్ తీర్థాలు ఎలా జరుగుతాయో అలాగే ఉంటాయండి స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇవి. అదే నిమజ్జనం చేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది. That's it my video. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, subscribe చేయడం మర్చిపోవద్దు. కొంచెం చూసి అలా వెళ్ళిపోకండి, subscribe చేసుకోండి ప్లీజ్.